నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది అక్కయ్యపాలెంలో ఉన్న కొత్త టూ బిహెచ్కే ఫ్లాట్స్ అండి. ఇదంతా హాల్ వస్తుందండి. హాల్లో మనకి సీలింగ్ అయితే క్లాస్ డిజైన్ తీసుకున్నారు, సింపుల్ అండ్ క్లాస్. ఇది సెకండ్ ఫ్లోర్ అయితే లొకేట్ అయ్యి ఉంది. హాల్ అయితే లాజికల్ అని చెప్పొచ్చండి. అక్కడ నుంచి కాస్త ముందుకెళ్ళిపోతే ఈ కనిపించే ఏరియా అంతా కూడా మనకి డైనింగ్ పర్పస్కి అయితే యూజ్ చేసుకోవచ్చు. అక్కడ కూడా సింపుల్ డిజైన్లో కార్నర్ లైట్ పెట్టుకోదగ్గ సీలింగ్ అయితే కనిపిస్తుంది. రైట్ సైడ్లో మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది, విత్ అటాచ్డ్ వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే వెరీ లాజికల్ అని చెప్పొచ్చు. ఒక సిక్స్ బై సిక్స్ అండ్ ఇంకొక ఫోర్ బై సిక్స్ అయితే బెడ్స్ పక్క పక్కన వేసుకోవచ్చు. ఆ స్పేస్ అయితే కనిపిస్తుంది. సీలింగ్ కూడా సింపుల్ క్లాస్ డిజైను, స్ట్రైట్గా సెల్ఫ్లు అయితే కనిపిస్తున్నాయి, వెంటిలేషన్ అయితే కనిపిస్తుంది. విత్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చింది. మీడియం ప్లస్లో అయితే బాత్రూమ్ సైజెస్ అయితే కనిపిస్తున్నాయండి. అక్కడి నుంచి మళ్ళీ మనం డైనింగ్ స్పేస్ దగ్గరికి వచ్చేస్తే లెఫ్ట్ సైడ్లో మనకి సెకండ్ బెడ్రూమ్ కనిపిస్తుంది, చిల్డ్రన్స్ది. లోపలికి ఎంటర్ అవగానే లెఫ్ట్ సైడ్లో మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చింది. రెండు అటాచ్డ్ వచ్చిందండి. ఈ బాత్రూమ్ సైజ్ అయితే లాజికల్ అయితే కనిపిస్తుంది. పైన కూడా మనకి స్టోరేజ్ కోసం ఎక్కువ స్పేస్ అయితే విడిచిపెట్టారు. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పచ్చు. బాత్రూమ్ ముందు కూడా చిన్న స్పేస్ ఉందండి, డ్రెస్సింగ్ కోసం అయితే స్పేస్ అయితే కనిపిస్తుంది. ఈ బెడ్రూమ్లో కూడా మనం సిక్స్ బై సిక్స్ అయితే ప్లేస్మెంట్ చేసుకోవచ్చండి. కాస్త కంజెస్టెడ్ అనిపిస్తుంది. ఫోర్ బై సిక్స్ వేస్తే సఫిషియెంట్గా అయితే స్పేస్ అయితే కనిపిస్తుంది నడవడానికి అదిని. పైన సీలింగ్ కూడా సింపుల్ క్లాస్ డిజైను. ఫ్రంట్ వైపు అయితే మనకి వెంటిలేషన్ కనిపిస్తుంది. ఈ చివరిలో మనకి ఒక బాల్కనీ వస్తుందండి. ఇది మెయిన్ బాల్కనీ కాకుండా సెకండ్ బాల్కనీ అని చెప్పొచ్చు. ఇక్కడ నుంచి మనం డైనింగ్ స్పేస్ దగ్గరికి వచ్చేస్తే కిచెన్ ఎలాగుందో చూద్దాం. అదేవిధంగా ఫ్రంట్ రోడ్డు వైపు బాల్కనీ ఎలాగుందో చూద్దాం. కిచెన్ అయితే మనకి సఫిషియెంట్గా ఉందండి, మరి బిగ్ సైజులో అయితే లేదు, కానీ ఎల్ షేప్లో కిచెన్ బల్ వచ్చింది. ఈ బడ్జెట్లో మనకి సఫిషియెంట్గా కిచెన్ అయితే సూటబుల్గా సరిపోతుంది. కిచెన్ బల్ ఆపోజిట్లో కొన్ని సెల్ఫ్లు ఉన్నాయి. పైన కూడా మనకి ఒక చిన్న అటక్ కూడా కనిపిస్తుంది. కంప్లీట్ వుడ్ వర్క్ చేసుకుంటే సఫిషియెంట్గా అయితే కిచెన్ సరిపోద్ది. ఇది మనకి మెయిన్ బాల్కనీ అండి, ఫ్రంట్ రోడ్డు వైపు. ఇది ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. చివరిలో మనకి రెండు ట్యాప్లు కూడా ఇచ్చారు. వెరీ బిగ్ సైజులో బాల్కనీ అని చెప్పొచ్చండి. ఈ టూ బిహెచ్కే కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.